మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం. అయ్యప్ప దీక్ష అనేది నియమ నిష్టలు పాటిస్తూ నలభై దినాలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఇరుముడి కట్టుకొని పదునెనిమిది మెట్లెక్కి అయ్యప్ప దర్శనం కోసం అనేక మంది భక్తులు గురుస్వాముల చేతుల మీదుగా అయ్యప్ప మాల వేసుకొని నియమాలు ఆచరిస్తూ అయ్యప్ప దీక్షలో ఉంటూ ఉంటారు. ఇంత పవిత్రమైన అయ్యప్ప దీక్షలో ఉండుట కొరకు మాల ధరించటానికన్నా ముందు రోజు ఏ విధంగా ఉండాలి అనేది చాలా చక్కగా ఈ గురుస్వామి వివరించారు. ఈ వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. చూసిన వెంటనే కనీసం ఒక్కరికైనా ఈ వీడియో షేర్ చేయగలరని కోరుకుంటున్నాము.
మాలాధారానికి ఎంతమంది ఉన్నారు స్వామి?
ఇంకో ఇద్దరు ఉన్నారు స్వామి.
సరే, త్వరగా రమ్మని చెప్పు. కూర్చోండి స్వామి. స్వాములు శరణకోస గట్టిగా చెప్పాలి.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
నైట్ తాగారా స్వామి?
లాస్ట్ రోజు కదా స్వామి, నైట్ కొంచెం.
మీరు వెళ్ళిపోండి స్వామి, మాల వేయను.
ఈ రోజు ఎలా అయినా మాలేయండి స్వామి, ఐదు వందలు కాదు వెయ్యి అయినా ఇస్తాను.
నువ్వు నాకు రూపాయి ఇవ్వకపోయినా పర్వాలేదు, మాల వేసి నలభై ఎనిమిది గంటల ముందు మాంసాహారం కానీ మద్యం కానీ సేవించుకుంటారా?
మీరు కాకపోతే ఇంకో వేసుకోండి స్వామి.
ఏమైపోయింది గురుస్వామి, మాల వేసేవచ్చు కదా?
ఆ స్వామి తాగి రావడం ఒక చిన్న తప్పే, కానీ అది తెలిసి కూడా నేను మాల వేస్తే ఆ అయ్యప్ప నన్ను క్షమించడు. నాకు ఈ గురుస్థానం ఇచ్చింది మీరు చేసే తప్పులను ఖండించడానికి, అంగీకరించడానికి కాదు.
ఇలాంటి విషయాలు బయట చాలా జరుగుతున్నాయి. దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.